విజయనగరం కేంద్రంలో గల ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్న మెసానిక్ టెంపుల్ నుండి బాలాజీ జంక్షన్ వరకు దివ్యాంగుల ఓటర్ల అవగాహన ర్యాలీ ఘనంగా విభిన్న ప్రతిభావంతులు, ఇజ్రాలు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఏడి జగదీష్ గారి ఆధ్వర్యంలో ఘనంగా పెద్ద ఎత్తున దివ్యాంగులతో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి గారు మాట్లాడుతూ, దివ్యాంగులకు ఓటర్ నమోదు నుంచి ఓటు వేసేంత వరకు అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, ఈ యొక్క కార్యక్రమం ద్వారా దివ్యాంగులకు సుమారు 200 మంది దివ్యాంగులకు ఇప్పుడు ర్యాలీలో అవగాహన కల్పిస్తూ ప్రతి పోలింగ్ బూత్లో దివ్యాంగులు సులువుగా వెళ్ళి ఓటు వేయడానికి కావలసిన సదుపాయాలన్నింటినీ కూడా మేము ఏర్పాటు చేస్తున్నామని, ఇంకా ఎవరైనా దివ్యాంగులు పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు లేని పరిస్థితి ఉంటే వారికి హోమ్ ఓటింగ్ సదుపాయం కూడా అందుబాటులోకి తీసుకుని వస్తున్నామని, కాబట్టి దానికి కావలసిన రిజిస్ట్రేషన్కి ఆంధ్రప్రదేశ్ నుంచి సర్టిఫికేట్ చేయబడిన సదరం సర్టిఫికేటు ఈ యొక్క దివ్యాంగులకు ఉంటే ఆ సదరం సర్టిఫికేట్ని ఆధారం చేసుకొని హోమ్ ఓటింగ్ కూడా పర్మిషన్ ఇచ్చి ఇంటికెళ్ళే ఓట్లు వేసుకునే విధానంలో కూడా ప్రభుత్వం అన్ని విధాల రంగం సిద్ధం చేసిందని అని తెలియజేయడం జరిగింది.
ఆగిపోలేదు, సాగుదాం, ఓటు హక్కును వినియోగించుకుందాం. ఆగిపోలేదు, వినియోగించుకుందాం, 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 వినియోగించుకుందాం. సాగిపో.
దృఢమైన ప్రజాస్వామ్యం అన్నారు. బండి ఉంటే బండి ఉందట. అదేంటి మరి నువ్వు అందులో ఉండాలి కదరా.
అయిపోయింది, అయిపోయింది, సర్వీస్ అయిపోయింది.
గెలిపోతురా
అంతే.